Channel. ఈరోజు నేను మీకు ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వస్తాను. అదేంటంటే సిఎఫ్ఎంఎస్ సైట్లో ఇంకా అప్లోడ్ కానీ జీతాల బిల్లు. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు ఇంకా కొన్ని డిపార్ట్మెంట్ జీతాలు సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ కాలేదు. అందువల్ల వారికి ఇంకా జీతాలు జమ కాలేదు. కేంద్ర ప్రాయోజిత పథకాల ఉద్యోగుల జీతాల కోసం ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. కేంద్ర ప్రాయోజిత పథకాలతో అనుసంధానమైన ఉన్న నాలుగైదు శాఖ ఉద్యోగులు ఇప్పటికీ జీతాలు జమ కాలేదు. ప్రధానంగా వైద్య ఆరోగ్య శాఖ, సంక్షేమ శాఖ, పురపాలక పట్టణాభివృద్ధి, వ్యవసాయం, గిరిజన వెనుకబడిన సాంఘిక సంక్షేమ శాఖ, ఆయా శాఖలకు చెందిన జీతాలు ఇంకా జమ కావడం లేదు. ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఈ వ్యవహారంపై ఫిర్యాదు చేయడానికి ప్రధాన కార్యదర్శి అపాయింట్మెంట్ కోరిన ఉద్యోగ సంఘాలు. ఆంధ్రప్రదేశ్లో కేంద్ర ప్రాయోజిత పథకాల అనుసంధానంగా ఉన్న ప్రభుత్వ విభాగాలు పనిచేస్తున్న 25,000 మంది ఉద్యోగులు జీతాల కోసం ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Like and share my channel please sir.